హాయ్ అండి, నమస్తే. ఈరోజు వచ్చేసి ఫుల్ blousecuttingvideo చూద్దాము. ఆది బ్లౌజ్ తోటి ఎలా కట్ చేయాలో చూడండి. ఆది బ్లౌజు చంక లూజు ఎంత ఉందో దాని మెజర్మెంట్ తీసుకొని మనం ఆ కొలత ప్రకారం మార్క్ చేసుకోవాలి. తర్వాత బ్లౌజ్ పెట్టి కూడా మెజర్మెంట్ చూసుకోవచ్చండి. ఇక్కడ వచ్చేసి బ్యాక్ పార్ట్ కోసం స్ట్రైట్ లైన్ మార్క్ చేసుకోవాలండి. తర్వాత నడుము లూజు తీసుకొని మార్క్ చేసుకున్న తర్వాత 1 ఇంచ్ డాట్స్ కోసం 2 ఇంచెస్ ఖర్చు కోసం మార్క్ చేసుకోవాలి. సైడ్ జాయింట్స్ కోసం కూడా మనం మార్క్ చేసుకున్న తర్వాత హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా మార్క్ చేసుకోవాలండి. నెక్ పొడవు కూడా ఎంత ఉందో మనం మార్క్ చేసుకోవాలి. తర్వాత బ్లౌజ్ మొత్తం పొడవు ఎంత ఉందో మార్క్ చేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి నెక్ పొడవు ఎంత ఉందో నేను చెక్ చేసుకుంటున్నానండి, ఎందుకంటే వాళ్ళు హాఫ్ ఇంచు పొడవు తగ్గించమన్నారు. షోల్డరు 6 ఇంచెస్ పెట్టుకున్నాను. 3 ఇంచెస్ ఓపెన్ కోసం, 3 ఇంచెస్ షోల్డర్ జాయింట్స్ కోసం పెట్టుకున్నాను నేను. ఇక్కడ వచ్చేసి చంక కొలుచుకుంటున్నానండి, పొడవు ఎంత ఉందో చూసుకున్న తర్వాత నేను మార్క్ చేసుకున్నాను. ఇక్కడ వచ్చేసి బ్లౌజ్ లూజ్ ఎంత ఉందో చెక్ చేసుకుంటే 20 ఇంచెస్ వచ్చింది, దానిలో హాఫ్ 10 వచ్చేసిందండి. ఇక్కడ వచ్చేసి నెక్ రౌండ్ మార్క్ చేసుకుంటున్నానండి. నెక్ ఆది బ్లౌజ్ ప్రకారమైనా మనం మార్క్ చేసుకోవచ్చు. అలాగే చంక ఆమ్ డౌన్ కూడా మనం మార్క్ చేసుకోవాలి. తర్వాత వచ్చేసి మనము బ్లౌజ్ ఆది బ్లౌజ్ తీసుకొని చంక ఆమ్ డౌన్ ఎంత ఉందో మనం చెక్ చేసుకుంటే కరెక్ట్గా నాకు వచ్చిందండి. హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఉంది. హాఫ్ ఇంచ్ వచ్చేసి మనం ఖర్చులోకి వెళ్ళిపోతుంది, కరెక్ట్గా సరిపోతుంది.
ఇక్కడ వచ్చేసి బ్యాక్ పార్ట్ షోల్డర్ జాయింట్ నుంచి చెస్ట్ డాట్ వరకు మనం మెజర్మెంట్ చేసుకోవాలి. హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోవాలండి. అలాగే మనం సైడ్ జాయింట్ కూడా షేప్ బెల్ట్ వరకు మనం హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఖర్చు మార్క్ వేసుకోవాలి. తర్వాత వచ్చేసి నెక్ మనం కొలుచుకోవాలండి. తర్వాత ఎంత వచ్చిందో చూసుకొని దాని ప్రకారం మనం మెజర్మెంట్ చేసుకోవాలి. నాకైతే ఇక్కడ 6 ఇంచెస్ వచ్చింది. నేను ఇక్కడ 6 ఇంచ్ మార్క్ చేసుకొని స్ట్రైట్ లైన్ మార్క్ చేసుకుంటున్నాను. మనం చెక్ చేసుకోవాలండి. చెక్ చేసుకున్న తర్వాత హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా వస్తుంది. అది వచ్చేసి మనం ఖర్చులోకి సరిపోతుందండి, కరెక్ట్గా వచ్చింది. తర్వాత ఉక్స్ పట్టి దగ్గర మనం మార్క్ చేసుకోవాలి. హాఫ్ ఇంచ్ ఖర్చు కోసం, హాఫ్ ఇంచ్ వచ్చేసి డాట్ కోసం మనం మార్క్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత మనం టక్స్ పెట్టుకోవాలి. తర్వాత హాఫ్ ఇంచ్ చంక డౌన్ లోతు తీసుకోవడం కోసం నేను ఇక్కడ మార్క్ చేసుకుంటున్నాను. తర్వాత వచ్చేసి నెక్ అనేది మనం కరెక్ట్గా రౌండ్ షేప్ తీసుకోవాలండి. తర్వాత షేప్ బెల్ట్ కోసం ఇప్పుడు మెజర్మెంట్ తీసుకుందాం. ఇక్కడ హాఫ్ ఇంచ్ మార్క్ చేసుకోవాలండి ఖర్చు కోసం. షేప్ బెల్ట్ కూడా బ్లౌజ్ ఆది ప్రకారమే నేను ఇక్కడ మార్క్ చేసుకుంటున్నాను. మీరు కావాలంటే టేప్ పెట్టి మెజర్మెంట్ తీసుకొని అయినా మీరు మార్క్ చేసుకోవచ్చు. నేనైతే బ్లౌజ్ ప్రకారమే మార్క్ చేసుకుంటున్నాను. ఇక్కడ హాఫ్ ఇంచ్ ఖర్చుకి మనం ముందుగానే స్ట్రైట్ లైన్ మార్క్ చేసుకున్నాం కాబట్టి ఇక్కడ ఎక్స్ట్రా తీసుకోవాల్సిన అవసరం లేదండి. ఎక్కడ వరకు అయితే కరెక్ట్గా ఉందో అక్కడ వరకు మనం మార్క్ చేసుకోవాలి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.